My precious brothers and sisters and the children of God, I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి సహోదరీ సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు.
Today we are going to see from Isaiah chapter sixty-two, verse twelve.
Yesiya గ్రంథము అరవై రెండో అధ్యాయం పన్నెండో వచనాన్ని నేడు మనం ధ్యానించబోతున్నాము.
And it says, And they shall call them the holy people, the redeemed of the Lord, and you shall be called sought out, a city not forsaken.
పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించిన వారనియు వారికి పేరు పెట్టబడును. యెరూషలేమా, ఆశింపతగిన దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును.
You may be away from the Lord Jesus Christ.
మీరు యేసుక్రీస్తు నుండి దూరముగా ఉన్నారేమో.
You may be having unwanted things, unholy things in your life.
అనవసరమైన అపరిశుద్ధమైన విషయాలు మీ జీవితంలో కలిగి ఉన్నారేమో.
But my beloved friends, if you read First Corinthians chapter one, verse nine, it says, God is faithful by whom you are called into the fellowship of His Son, Jesus Christ the Lord.
మొదటి కొరింథీ ఒకటి తొమ్మిది ప్రకారం మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మతగినవాడు.
So if you seek Him with all your heart, what will happen?
కాబట్టి మీ హృదయం అంతటితో ఆయనను వెదికినప్పుడు ఏం జరుగుతుంది?
First Thessalonians chapter two, verse twelve says, we should walk worthy of God who calls us into the own kingdom and glory.
మొదటి తెస్సలోనిక రెండు పదకొండు ప్రకారం తన రాజ్యమునకును మహిమకును మిమ్మును పిలుచున్న దేవునికి తగినట్టుగా నడుచుకొనవలెను.
And Second Timothy chapter one, verse nine says that God has saved us and called us with a holy calling.
తిమోతికి వ్రాసిన రెండో పత్రిక ఒకటి పది ప్రకారము మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను.
The Lord Jesus gave His life on the cross and He shed His blood to save you from all unwanted things of this world.
ఈ లోకంలో ఉన్నటువంటి అపరిశుద్ధమైన విషయాలన్నిటి నుంచి రక్షించడానికే యేసయ్య సిలువలో ప్రాణమును పెట్టి రక్తం కార్చి ఉన్నాడు.
This world is full of evil things.
ఈ లోకము చెడు విషయాలతో నిండుకొని ఉన్నది.
But my beloved friends, look to Jesus Christ.
కాని ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు వైపు చూడండి.
He is the light of the world.
ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు.
When you see His face, when you seek His presence,
మీరు ఆయన ముఖమును చూచినప్పుడు, ఆయన సన్నిధిని వెదికినప్పుడు
the Lord will fill you with His light.
ప్రభు తన వెలుగుతో మిమ్మల్ని నింపుతాడు.
He'll take away all the darkness from your life.
మీ జీవితంలోని అంధకారమంతటినీ తొలగిస్తాడు.
Your drinking habit will go away from you.
మీ త్రాగుడు అలవాటు మీకు దూరంగా వెళ్ళిపోతుంది.
If you say that you don't have peace in your family life, the Lord will surely give you His peace.
మీ కుటుంబ జీవితంలో సమాధానం లేనట్లయితే ప్రభువే నిశ్చయముగా తన సమాధానమును మీకు అనుగ్రహిస్తాడు.
So, my beloved friends, God wants to give you all these blessings right now.
ప్రియ స్నేహితులారా, ఇప్పుడే ప్రభు ఈ దీవెనలన్నిటినీ కూడా మీకు ఇవ్వాలి అనుకుంటున్నాడు.
You will not be forsaken.
మీరిక మరువబడరు.
Cling on to Him tightly.
ఆయనను గట్టిగా హత్తుకొనండి.
Lord, you are my only hope,
ప్రభువా, నీవే నా నిరీక్షణ, నా ఆనందము నీవే.
my only joy. Help me to come to your presence all the time.
ఎల్లప్పుడూ నీ సన్నిధానానికి రాగలిగే శక్తిని నాకివ్వండి.
The Lord will surely give you light.
ప్రభు నిశ్చయముగా మీకు వెలుగును ఇస్తాడు.
When you seek the presence of God, the Lord will surely give you His blessings and He will cover you with His presence.
ప్రభు సన్నిధానాన్ని మీరు వెదికినప్పుడు ఆయన తన ఆశీర్వాదములనిచ్చి తన సన్నిధితో కప్పి ఉంచుతాడు.
So, my friends, we are going to pray to receive all these blessings from the hands of the Holy Father.
కాబట్టి ప్రియ స్నేహితులారా, పరిశుద్ధ తండ్రి హస్తముల నుండి దీవెనలన్నీ పొందుకొనిలాగున ప్రార్థిద్దాం.
Shall we pray?
ప్రార్థన చేద్దామా?
Father, thank you, Lord, for your wonderful presence.
తండ్రి, నీ అద్భుత సన్నిధానానికై వందనాలయ్యా.
Come with all the majesty.
నీ మహిమంతటితో దిగిరండి.
Touch the hearts of your people.
నీ బిడ్డల హృదయాలు తాకండి.
They are crying to reach your presence, to be filled with your presence, O Father.
నీ సన్నిధానముతో నింపబడాలి అని వారు మొరపెడుతూ ఉన్నారయ్యా.
Cleanse them, Father.
వారిని పరిశుద్ధపరచండి.
Take away all the darkness from their life.
అంధకారమంతటినీ తొలగించి వేయండి.
Let them be blessed by your presence and let them receive the light of the world.
నీ సన్నిధానముతో వారు దీవించబడి నీ వెలుగును వారు పొందుకుందురుగాక.
Give them a new life.
నూతన జీవితమునివ్వండి.
Don't forsake them, Father.
వారిని ఎడబాయకండి తండ్రి.
We give you all the glory.
నీకే సమస్త మహిమ.
In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
We as a family are coming to pray for you in Kakinada.
మేము కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై కాకినాడలో ప్రార్థన చేయుటకై చేయుచున్నాము.
It's so many years since we came there.
మేము అక్కడికి వచ్చి చాలా సంవత్సరాల కాలమవుతోంది.
On the ninth and the tenth and eleventh May, every evening at six thirty p m we'll be there to pray for you.
మే నెల తొమ్మిదవ తేదీ నుండి పదవ తేదీ, పదకొండవ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Lord Jesus is a miracle worker.
ప్రభు అయిన యేసు అద్భుత కార్యములను జరిగించువాడు.
He turns our sorrow into joy.
ఆయన మన దుఃఖాన్ని ఆనందముగా మార్చివేస్తాడు.
Jesus says, even though everything is dead in your life, if you believe in me, you will live.
అందుచేతనే యేసయ్య అంటూ ఉన్నారు కదా, నీ జీవితంలో సమస్తము కూడా మృతమైపోయినట్టుగా కనబడుతూ ఉన్నప్పటికీ నా యందు విశ్వాసముంచినట్లయితే వాడు బ్రతుకును అన్నాడు.
Ramesh, God touched you right now.
Ramesh, దేవుడు ఇప్పుడే మిమ్మల్ని తాకి ఉన్నారు.
నా పేరు రమేష్ అండి.
Demonic spirits which are hovering over your life
మీ జీవితం మీద అల్లాడుచూ ఉన్న దురాత్మలు
are being removed by the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తొలగించబడుతున్నాయి.
దురాత్మతో శక్తితో నేను బాధపడుతున్నాను. గ్యాస్తో పేనుండి అన్నం తినేటప్పుడు వాంతింగ్ అయిపోయేదండి. రమేష్, నువ్వు దురాత్మ శక్తితో బాధపడుతున్నావు, నీకు స్వస్థ జరిగిందని నాలో ఉన్న ఏడు దయ్యాలు నేను అరిచేసానండి.
కాకినాడలో సమాధాన ప్రార్థన మహోత్సవాలలో మాతో కలుసుకోండి. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు కుటుంబ సభ్యులు నిర్వహించబడుతున్న పరిచర్య. స్థలం M C Lawrence High School ground, Kakinada, Andhra Pradesh.
On the ninth and the tenth and eleventh May, every evening at six thirty p m we'll be there to pray for you.
మే నెల తొమ్మిదవ తేదీ నుండి పదవ తేదీ, పదకొండవ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Jesus will come as we pray together to do miracles for you.
మనము కలిసి ప్రార్థన చేయుచుండగా మీ నిమిత్తం అద్భుతాలు చేయడానికి యేసు అక్కడ ఉంటారు.